ప్రభు ఏమని మాట్లాడారంటే, నేను ప్రార్థనలో ఉన్నప్పుడు నేను మీలో నివసిస్తాను, సంచరిస్తాను, నేను మీకు తండ్రిని ఉంటాను, మీరు నా కుమారులు కుమార్తెలై ఉంటారని. ప్రాణం వచ్చినట్టు అయిందనమాట. అబ్బా ఎంత అద్భుతం, చాలు ప్రభువా, ఇంకేం కావాలి, చెప్పశక్యం కానంత సంతోషం. అది కరోనా ఒమిక్రాన్ అని బాబాయ్ ఎవడొకడు. దావీదు అంటాడు కదా, మొన్న ఎలుగుబంటి, ఆ తర్వాత సింహం, ఇప్పుడు గొలియాతు, ఎవడైనా సరే శత్రు పాతోడే, నేను దానిని జయించేసాను ఆల్రెడీ అని మాట్లాడతాడు. వచ్చిన శత్రువు, రాబోతున్న శత్రువు కూడా. యుద్ధం ఎప్పుడు అయిపోయిందా, స్వతంత్రించుకోవడం మిగిలి ఉందంతే అని దావీదు మాట్లాడినట్లుగా సమస్య ఏదైనా నేను మీలో నివసిస్తాను, సంచరిస్తాను, మీకు తండ్రిగా ఉంటాను అన్నమాట ప్రభు మాట్లాడినప్పుడు కొండంత ధైర్యం. సరే ప్రభు, నువ్వుంటే సముద్రం మధ్య నడిచిన కాలు తడి అంటలేదు, నడిచిన సముద్రంలో ఎవరికి తడి అంటలేదు, పడింది అగ్నిగుండంలో తల వెంట్రుకలు వాసన లేదు, నడిచింది ఎడారిలో 40 సంవత్సరాలు ఎవరికి కాలు కాలేదు. నువ్వు ఉంటే అది వేరు ఉంటుంది. ఒక పాట గతంలో ఉండేది, మరి మీకు పాత పాటలు రావు, మీదంతా నూతనం. అందులో నీ విశ్వాసము బలమైనచో అడవి ఆనందమే, నేను మీలో ఉంటాను సంచరిస్తాననే మాట బ్రతకటానికి, బ్రతికి దేవుని పని చేయడానికి, దేవుని రాజ్యం నిర్మించడానికి, దేవుని మహింపరచడానికి ఒక నూతనటువంటి బలాన్ని, ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది. ఆదికాండము 3వ అధ్యాయము 8వ వచనం. ప్రియులారా, మనందరికీ తెలిసినటువంటి ఈ వాక్య భాగములో మీ దృష్టి కేంద్రీకరించాలని నేను కోరుకుంటున్న వాక్యం ఏమిటంటే, తోటలో సంచరించుచున్న దేవుడు ఆయన స్వరం. ఎన్నో మార్లు మీకు జ్ఞాపకం చేశాను, ఆదాము ఎక్కడున్నాడో దేవుడు కనుగొనలేక అడిగిన ప్రశ్న కాదు కదా. నువ్వు ఎక్కడ ఉండాల్సిన నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావరో బాబు ఒకసారి చూసుకోమని. ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే, తోటలో, సంఘములో, హృదయ క్షేత్రములో, పొలములో సంచరించుచున్న దేవుడు నీలో ఉండుంటే ఆయన ఏమని మాట్లాడతాడు తెలుసా? నువ్వెక్కడి నుండి పడిపోయావో, ఏ చోట్లో దిగజారిపోయావో, నీ లోపం ఏదైతే ఉందో మోకం పట్టుకొని నిలదీసినట్లుగా దేవుడు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తోటలో సంచరిస్తున్న దేవుని యొక్క స్వరం ఏం చేస్తుంది తెలుసా? నిలదీస్తుంది, ప్రశ్నిస్తోంది, జవాబు చెప్పేలా చేస్తోంది. నువ్వెక్కడున్నావు?
నీ ఆత్మీయ స్థానమే అది. తోటలోనే ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు అంటే ఆలయములో, గుడారములో నీవెక్కడున్నావు అని అర్థం. అంటే గుడారములో నీవెక్కడున్నావు అంటే ఇంకా బలిపీఠం దగ్గరే ఉన్నావా? గంగాళం దాకా వచ్చావా? లేకపోతే దీపవృక్షం దాకా వచ్చావా? ధూపవేదిక దాకా వచ్చావా? సముఖపు రొట్టె తెలుపుకు వచ్చావా? ఒక్కొక్కటి ఒక్కొక్క అనుభవం కదా. నన్ను బలిపీఠం అనేది సమర్పణ అనండి. గంగాళం అంటే శుద్ధీకరణ, దీపవృక్షం అంటే పరిశుద్ధాత్మాభిషేకం, ధూపవేదిక అంటే ప్రార్థనా జీవితం, సముఖపు రొట్టెల బల్ల అంటే సహవాసం. ఇవి దాటితే దేవుని కరుణాపీఠం. ఇప్పుడు ప్రశ్న, ఆదాము తోటలోనే ఉన్నాడు, దేవుడు తోటలో, నువ్వు ఎక్కడున్నావు? ఆత్మలు ఎదిగిన బిడ్డలకి ప్రశ్న సౌకర్యంగా ఉంటుంది. కానీ వద్దన్న పని చేసినోడికి, పండు తినేసినోడికి, మహిమను కోల్పోయినోడికి, అనవసరమైనవి చూసే తెలివితేటలు వచ్చినోడికి, భయము సిగ్గు అవమానముతో పారిపోయి దాక్కుంటున్న వాడికి ఈ ప్రశ్న చాలా ఇబ్బందికరంగా. నువ్వు ఎక్కడున్నావు? బయట వాడికి ఏంటి, అతడు ఏదేనులోనే ఉన్నాడు. అన్ని జనులకి, క్రైస్తవేతరులకి మన గురించిన అవగాహన అంటే వాళ్ళు దేవునిలో ఉన్నారు, వారు ప్రభువులో ఉన్నారు, వారు క్రైస్తవ్యంలో ఉన్నారు. ప్రభువులోనే ఎక్కడున్నావయ్యా నువ్వు? ఇంకా ఆవరణలో ఉన్నావా? గుడారమే ఎక్కడున్నావు? ఇంకా పరిశుద్ధ స్థలంలో ఉన్నావా? మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళాలని 2వ కొరింథీ పత్రిక 3:18 ఉన్న వాక్య ప్రకారం ఇంకేమైనా కొంచెం ఎదరికి రాగలిగావా? మనం ఇప్పుడు ప్రార్థన చేయమంటే ఏం చేస్తాం? ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో ప్రభు నీ సన్నిధిలో ఉండి కృప మాకు ఇచ్చావు నాయనా, గత రాత్రి కూడా ప్రార్థించే కృప ఇచ్చావు నాయనా. ఓకే, మందిరములోకి వచ్చావు సరే, కానీ ఈ గుడారపు అనుభవంలో తోటలో నీ స్థానం ఎక్కడుంది? ఇంకా నువ్వు సమర్పణలోకి రాలేదనుకో, ఎక్కడున్నట్టు నువ్వు? బలిపీఠం దగ్గర కూడా లేవు ఇంకా సరిగ్గా. ఆవరణానికి ఇంకా బయటే, ఆవరణంలోకి వచ్చే బలిపీఠం వచ్చినట్టే. బలిపీఠం అంటే సమర్పణే, ఇంకా అక్కడ కూడా రాలేదా? మరి ఎప్పుడు శుద్ధీకరణలోకి వస్తావు? ఎప్పుడు అభిషేకంలోకి వస్తావు? ఎప్పుడు దేవునితోనూ పరిశుద్ధాత్మతోనూ అపోస్తలులతోనూ సహవాసంలోకి వస్తావు? ఎప్పుడు పరిశుద్ధుల పాత్రలో కలపదగిన విజ్ఞాపనలు చేస్తూ ప్రార్థనా జీవితంలోకి వస్తావు? వాగ్దానాలు, ఆశీర్వాదాలు, కొన్ని కొన్ని ముద్దు ముద్దు మాటలు, కృపా వాక్కులు, ఆదరణ కిరణాలు ఎన్ని పోగేసుకుంటా రాకడ దాకా టైంపాస్ చేసేసావనుకో. అందుకనే నేను నీలో సంచరిస్తున్నానని చెప్పింది దేవుడు.
తన సంచారంలో ఒక ప్రశ్న మనల్ని అడుగుతున్నాడు, నీవెక్కడున్నావు? నేను సంఘంలో ఉన్నాను ప్రభా, మందిరానికి వస్తున్నాను ప్రభా, కొన్ని రుచికరమైన పదార్థములు కూడా వండి తెచ్చాను ప్రభా. ఇవన్నీ అమాయకమైన ఆన్సర్లు. ఆత్మీయ స్థితిలో నువ్వు ఎక్కడున్నావు? ఇంకా ఆవరణంలోనే ఒక సమర్పణ లేకుండా, సజీవ యాగంగా దేవుని బలిపీఠం మీదకి వచ్చే అనుభవం లేకుండా, స్వచిత్తాన్ని ఇంకా జరిగించుకుంటూ స్వకీయమైన ఆశల చొప్పున ఏడవబడి మరలు కొలుపబడి శోధించబడుతున్న బలహీన స్థితిలోనే నువ్వు ఒకవేళ ఉంటే సంచరిస్తున్న దేవుడు నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాడు. దేవుడు నాలో నివసించి సంచరిస్తానన్నాడు. కరెక్టే. సంచరిస్తున్న దేవుడు చూసి చూడనట్టుగా పోట్ల, తన ఎదుట నువ్వు వచ్చి నిలబడాలని కోరుకుంటున్నాడు. నీ ఆత్మీయ స్థానం ఎక్కడ అడుగుతున్నాడు. ఎన్ని సంవత్సరాలకు నువ్వు ఏ స్థానంలో ఉండాలి, ఇప్పుడు ఎక్కడ ఉన్నావని ప్రశ్నిస్తున్నాడు. నువ్వు జవాబు చెప్పుకోగలిగితే, లేకపోతే దుస్థితిని ఒప్పుకోగలిగితే ఆయన కృప పొందుతావు నువ్వు. ఈ సంవత్సరం ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం, నేను నీలో సంచరిస్తాను. మరి ఆయన మనలోకి వచ్చి సంచరిస్తున్నప్పుడు మన లోపాలు అన్నీ కనబడతాయి కదండి, ప్రశ్నిస్తాడు కదండి. ఆయన దేవదూతలలోనే లోపములు కనుగొనుచున్నాడని యోబు గ్రంథంలో రాశాడు. మనం ఏమాత్రం అలవండి? పరిశుద్ధ లోకములో, పరిశుద్ధ స్థితిలో, పరిశుద్ధుని సముఖంలో బతుకుతున్నవారే జవాబు చెప్పుకోవలసిన పరిస్థితి ఉంటే, ఈ పాపిష్టి లోకంలో అపవిత్రమైన మనుషుల మధ్య జీవిస్తూ వారి ప్రభావాన్ని అప్పుడప్పుడు తగిలించుకుంటూ బాధపడుతూ పశ్చాత్తపడుతూ శుద్ధీకరించుకుంటూ బతికేస్తున్న మనకి ఈ జవాబు చెప్పే పరిస్థితి అంత అత్యవసరంగా వస్తుంది. కనుక నీలో సంచరించుచున్న దేవుడు నీ స్థితిని ఎరిగి అది నీవు ఎరుగవలనని నిన్ను ప్రశ్నించుచున్నాడు. నువ్వు దీనికి జవాబు చెప్పాలి పూటని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఎక్కువగా బాధపడకండి. ఆయన సంచరిస్తే కలిగి ఒక మహోన్నతమైన చర్య మీకు జ్ఞాపకం చేస్తాను. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 11వ వాక్యం. యెహోవా ఆ వైపునకు సంచరించగా బలమైనటువంటి సుడిగాలి ఒకటి లేచింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఆ సుడిగాలి దెబ్బలు యెహోవా ప్రత్యక్షము కాలేదు, కానీ అది అయిపోగానే మహాభూకంపం వచ్చింది. అది అయిపోగానే పెద్ద పెద్ద మెరుపులు వచ్చాయి. దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్టుగా అనిపిస్తుంది చూడడానికి. కానీ ఏలియాకేమైనా దెబ్బ తగిలిందంటారా? సుడిగాలిలో ప్రమాదం సంభవించిందా? మెరుపులలో ఏమన్నా విద్యుదాఘాతం కలిగిందా? శిలలు చిన్నా భిన్నమైపోయి ఎంత భూకంపం వచ్చినా తనకేమన్నా కనీసం గాయమైందా? అవ్వలేదులండి. కానీ అసలు ఆ టెన్షన్ ఎందుకండి? మొదట సుడిగాలి వచ్చేసింది, అయిపోయిందని ఒప్పటి, మళ్ళీ సార్ మెరుపులండి, అది అయిపోయిందని ఒప్పటి భూకంపం. ఏంటండి బాబు ఈ టెన్షన్ మాకు? అక్కడ రాసిన వాక్యం, యెహోవా ఆ వైపునకు సంచరించగా యెహోవా భయమునకు సుడిగాలి లేచిందంట. నేను దాన్ని ఎలా ఊహించుకుంటానంటే, హెలికాప్టర్ ల్యాండ్ అయినప్పుడు ఏమండి, ఎంత పొడుగు రెక్కలు ఉంటాయి వాటికి, తెగ తిరిగేస్తుంటుంది ఏసు రక్తం ఏం చేయి, చిన్న చితక ఎగిరిపోతుంటాయి అన్నీ. నేను అంటున్నాను, యెహోవా ఆ వైపునకు సంచరించగా యెహోవా భయమునకు సుడిగాలి వచ్చిందట. ఈ పూట వ్యాఖ్యాన్ని వింటున్నారు బిడ్డలారా, యెహోవా సంచరిస్తే నెంబర్ 1, నిన్ను నిలదీసి ప్రశ్నిస్తాడు, నీ స్థానం ఏంటో నీకు తెలియజేస్తాడు. రెండవది, ఆయన సంచరిస్తే ఒక సుడిగాలి, ఒక పెనుగాలి నీ మీదకి వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆయన సంచరించే స్థలంలో వాక్యం ఎలా ఉంటుంది తెలుసా? నిలదీసి ప్రశ్నించి నీ లోపం నెత్తి చూపించేలాగా ఉంటుంది, జవాబు చెప్పుకునేలాగా చేస్తుంది. ముఖం పట్టుకొని మరీ డైరెక్ట్గా అడిగేసి తెలగండి అన్నట్టుగా ఉంటుంది వాక్యం ఆయన సంచరించే చోట. రెండవది, ఆయన సంచరించే చోట ఒక మంచి గాలి వస్తుందంట. స్తోత్రం చెప్పండి. మీకు తెలుసు, అపోస్తుల 2వ అధ్యాయం, మేడగదిలో 10 రోజులకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెడుతున్నటువంటి భక్తుల మీదకి వేగముగా వచ్చు బలమైన గాలి వంటి ఒక శబ్దము రాగా, ఇదేమిటయ్యా ఈ శబ్దం అన్నట్టుగా వారు చూశారేమో. అగ్ని నాలుకలుగా విభాగింపబడినట్టుగా వారి కనపడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ ఆత్మచేత నింపబడిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. హల్లెలూయా. ఈ సంఘం మీ సంఘమా, మా సంఘమా, పెద్ద సంఘమా, చిన్న సంఘమా, ఆది సంఘమా, మధ్యంతర సంఘమా, తల్లి సంఘమా, పిల్ల సంఘమా, ఇలాంటి 100 ప్రశ్నలు 100 మాటలు ఉన్నాయి. నేను అడుగుతున్నాను, అది దేవుడు సంచరించే సంఘం అయితే నీ లోపమును ఎత్తి చూపించి నిగ్గు తీసి నిలదీసి ప్రశ్నించినట్లుగా వాక్య పరిచర్య ఉంటుంది. రెండవది, దేవుడు సంచరించు సంఘమైతే పరిశుద్ధాత్మ గాలి అక్కడ బలముగా వేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. సడన్గా పెద్ద గాలి వచ్చింది. అయ్యో ఏంటి నేను చచ్చిపోతానా అనుకున్నాడు ఏలియా. కానీ ఎంతకీ ఎందుకు వచ్చింది? తనని చంపడానికి, నష్టం చేయడానికి కాదు. యెహోవా ఆ వైపునకు సంచరించగా ఆ గాలి వచ్చిందట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మీరు దేవుని వాక్యాన్ని ఆలకిస్తే, దేవుడు మనలో సంచరిస్తే, దేవుడు సంచరించే చోట మనం ఉంటే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? పరిశుద్ధాత్మ గాలి బలముగా అక్కడ వేస్తూ ఉంటుంది. అందరూ ఆత్మతో నింపబడి ఉంటారు, అందరు అన్ని భాషలు మాట్లాడుతుంటారు. దేవునికి స్తోత్రము కలుగునగా. నువ్వెక్కడున్నావు? దేవుడు సంచరించే స్థలంలోనేనా?
దేవుడు సంచరించే సంఘంలో ఉన్నావా? వాక్యం నేను ఎప్పుడు కంఫర్ట్ జోన్లో పెడుతుందా, ప్రశ్నిస్తుందా? ముఖం పట్టుకుని నిలదీసినట్టుగా ఉంటుందా? That's a confirmation, నువ్వు దేవుడు సంచరించే తోటలో ఉన్నట్లు లెక్క. హల్లెలూయా. దేవుడు సంచరించే తోటలో మనం ఉన్నట్లయితే, ఒకవేళ బుద్ధి గడ్డి తిని తినకుండా పండు తిని ఏమన్నా పనికి మళ్ళీ పని చేసినా ఆ తోటలో దేవుడు సంచరించే తోట కనుక మళ్ళీ మనకు వస్త్రం ఇవ్వడానికి, మన సిగ్గును కప్పడానికి, మరలా దేవుని ఎదుట నిలబడగలిగిన యోగ్యతను మనకు ఆపాదించడానికి మన కృప దొరికే అవకాశం ఉంటుంది. గద్దించినా, ప్రశ్నించినా, నిలదీసినా సిగ్గు కప్పుతాడు కదా. ఎవరు ఆమెనట్లయితే ఆలోచిస్తున్నారా? దేవుడు సంచరించే చోటు. ఈ సంవత్సరం ప్రభు వాగ్దానం, నేను మీలో సంచరిస్తాను. నా విశ్వాసం, నా ఒప్పుకోలు, దేవుడు మనల్ని గద్దిస్తూనే, మనల్ని నిలదీస్తూనే మన సిగ్గును కప్పి మనల్ని దేవుని ఎదుట నిలబడేలా చేస్తాడనమాట. దేవునికి స్తోత్రం కలుగునగా. నేను నమ్ముతున్నా. కోపించుచునే వాత్సల్యము చూపి అనుదినమునను మరువక మన్నాను నాకిడితివి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు సంచరిస్తే రెండవది బలమైన గాలి వేస్తుంది. హల్లెలూయా. బలమైన పెంతెకోస్తు గాలి, ఉజ్జీవపు గాలి, ఆత్మ గాలి, అభిషేకపు గాలి వేస్తుంది. ఏ ఒక్కరు మిస్ అయిపోయే ఛాన్స్ లేదు. అందరూ అగ్ని చేత కాల్చబడి, ఆత్మచేత నింపబడి, అన్య భాషల కృపావరమును పొంది వ్యక్తిగత ఆత్మీయ క్షేమాభివృద్ధి పొందుతారు. 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు చెబుతున్న సంగతులు. ఆ సంగతిని చెప్పకముందు ఈ సంగతి చెప్పనివ్వండి. ఆయనకు భేదం లేదు, అన్ని సంఘాల మధ్య సంచరిస్తున్నాడు. ఆమేనండి. 7 సంఘముల్లో ఒక్క లోపము కూడా లేని స్ముర్న ఫిలదెల్ఫియా సంఘాలు ఉన్నాయి. ఒక్క మంచి కూడా లేని లవొదికయ సంఘం ఉంది. సర్వ పరిపూర్ణత కలిగిన సంఘములో, సర్వభ్రష్ట సంఘములో కూడా ఆయన సంచరిస్తున్నాడు. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎక్కడికి రాను అని బౌండరీస్ ఆయన పెట్టుకోలేదు, లేనిపోని బ్యారియర్స్ ఆయన కట్టుకోలేదు. నన్ను చాలామంది అడుగుతారు, సార్ మీరు అలాంటి సంఘానికి వెళ్ళారండి. అలాంటి ఇలాంటి పదం తీసుకెళ్తే లాస్ట్ పదం ఏంటి? సంఘం. సంఘం కదా. అది సంఘమైన ఆయన సంచరిస్తున్నాడు. నేను నమ్ముతున్నాను, సర్వభ్రష్టతలో ఉన్నటువంటి లవొదికయ సంఘ కాపరి హృదయం అనే తలుపును కూడా కొడుతున్నాడు ఆయన.
హల్లెలూయా. కనుక మనం బ్యారియర్స్ పెట్టి మనం వెళ్ళకపోతే ఉపదేశం ఎలా తెలుసుద్ది? ప్రేమ ఎలా తెలుసుద్ది? వెళ్ళాలి. యేసుకే తలుపులు మూసేసుకున్న లవొదికయ సంఘానికి కూడా వెళ్ళాలి. ప్రయాసతో ప్రేమతో తలుపులు కొట్టాలి. తలుపులు తెరిస్తే వారికి గొప్ప రక్షణ ఆనందం అనుభవం వారికి కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునగాక.